ప్రేమ నగలు తీసుకొచ్చి మోసం చేశారని రామరాజుని నిందిస్తున్న భద్రావతికి షాక్ ఇచ్చి శ్రీవల్లి చెంప పగలగొట్టి నిజం బయట పెట్టించిన ప్రేమ. ఇంతకు ఏం జరిగింది? అసలు ప్రేమ నగలు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? రామరాజుని నిందించవలసిన అవసరం భద్రావతికి ఏమొచ్చింది? మరి శ్రీవల్లియే ప్రేమ నగలు మార్చిందన్న విషయం ఎప్పుడు బయటపడింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తానికైతే ప్రేమ నర్మద ఇద్దరూ ప్లాన్ చేసి వరలక్ష్మి వ్రతం చేస్తే ఇంట్లో వాళ్ళు ఉన్న నగలు బంగారం అంతా తీసుకొచ్చి ఆ లక్ష్మీదేవి ముందు పెడతారన్న విషయం నర్మదకి తెలిసే నర్మద అలా ప్లాన్ చేస్తుంది. ఎప్పుడైతే రామరాజు ఇంట్లో కలకల్లాడుతూ అందరూ వ్రతం చేసుకుంటూ ఉంటారో ఇంకా ఆ విషయం తెలుసుకున్న భద్రావతి కాస్త వ్రతాన్ని మనము చేసుకోవాలి, ఏ ఆ రామరాజు కుటుంబమే చేసుకోవాలా, మొదటి వారం మనము కూడా ఈ వారమే చేసుకుందామని చెప్పి భద్రావతి అంటుంది. అదేంటి వదిన, మనం ప్రతి సంవత్సరం రెండవ వారమే కదా చేసుకుంటాము అని చెప్పాను, కానీ ఏ వాళ్ళు చేసుకున్న తర్వాత మనం చేసుకోవడం ఏంటి? మనము కూడా వాళ్ళు చేసుకున్న రోజునే చేసుకోవాలి, మనకేమన్నా తక్కువ ఏంటి అంటూ భద్రావతి పంతానికి పోయి అప్పటికప్పుడు ఇల్లంతా డెకరేట్ చేయించి ఇంకా అంతా కూడా డెకరేట్ చేయించి పంతులు గారిని కూడా పిలిపించి పూజకు రెడీ చేయిస్తుంది. ఎప్పుడు భద్రావతికి ఎలాగా మొగుడు లేడు, తన భర్తకు కూడా మొగుడు లేడు కాబట్టి కూర్చునేది రేవతి ఇక సేనాపతే. కూర్చోడ కూర్చోవడానికి ఏంటి రేవతి అప్పుడే కూర్చుంటున్నావు, వెళ్ళి గదిలోకి వెళ్ళి నగలన్నీ తీసుకురా, నగలు డబ్బు తీసుకొచ్చి లక్ష్మీదేవి ముందు పెట్టాలి కదా, వరలక్ష్మి వ్రతంలో ఇవన్నీ పెట్టడం ఆనవాయితీయే కదా, మర్చిపోయావా ఏంటి అని చెప్పి అనేసరికి అలాగే ప్రేమ నగల్ని కూడా తీసుకురా అని చెప్పాను కానీ ఒక్కసారిగా రేవతి షాక్ అవుతుంది. ఇదేంటిది, ఇప్పుడు ప్రేమ నగలు తీసుకొచ్చి అన్నీ బయట పెడితే ఆ రెండు నగలు చూసి భద్రావతి వదిన గుర్తుపట్టేస్తుందేమో, అప్పుడు పండగ పూట వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పెట్టుకోవడానికి కూడా వెనకాడరు వీళ్ళు, అలాగని నగలు తీసుకురాకపోతే అనుమానం వస్తుంది, ఆ లక్ష్మీదేవి ఏదో ఒకటి చూసుకుంటుంది అని చెప్పి ఇంకా నగలు కాస్త తీసుకొచ్చి ఓపెన్ చేసి పెడుతుంది. ఓపెన్ చేసి పెట్టేసరికి ఇంకెక్కడ ఇక్కడ వీళ్ళకి పూజ చేసుకుంటూ ఉంటారు, అక్కడ వాళ్ళకి పూజ చేసుకుంటూ ఉంటారు. పూజలో మాత్రం రామరాజుని ఇటు వేదవతిని కూర్చోవాలని ఇద్దరు కోడళ్ళు చెప్పేసరికి ఇంటికి పెద్దవాళ్ళు వాళ్ళు కూర్చుని పూజ చేయడమే మంచిది, కోడళ్ళుగా మంది తర్వాత తర్మక్క ఇంటి పెద్దవాళ్ళే పూజ చేస్తే మంచిది, అది ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని చెప్పనేసరికి సర్లే నోరు మూసుకుని ఊరుకోకపోతే ఏం పెంట పెడుతుందో అనుకుంటూ సైలెంట్ అవుతుంది. అమ్మ మీకు మీ నీ నగలు తీసుకొచ్చి ఇచ్చాను కదా, నగలు తీసుకొచ్చి పూజలో పెట్టండి అని చెప్పాను కానీ సరేనని చెప్పి నగలు కాస్త తీసుకొచ్చి పూజలో పెడతారు. పూజలో పెట్టేసరికి ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది, ఎక్కడ నగలు గిల్టి నగలన్న విషయం బయటపడిపోతుంది అని. పైగా అందులో ప్రేమ నగలు కూడా ఉంటాయి. ఆ ప్రేమ నగల్ని కనిపించకుండా అడుగును పెడుతుంది. ప్రేమ నగలు పెట్టేటప్పుడే గమనిస్తుంది, ఇదేంటి ఈ నగలు నాలా నా నా నగల్లా ఉన్నాయి, అసలు నా నగల్లాంటి నగలు ఎవరికీ లేవు కదా, ఈ ఇంట్లో అయితే లేవు, మరి అక్క దగ్గరికి ఈ నగలు ఎలా వచ్చాయి, వల్లి అక్క దగ్గరికి ఈ నగలు రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పి నగలన్నీ ఇచ్చేశారు కదా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి నా ప్రేమ అని చెప్పాను కానీ అక్క అక్కడ కనిపిస్తున్న ఆ రెండు బాక్సులు నగలు నావే అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు అనగానే అవునక్క అక్కడ ఉన్న ఆ రెండు హారాలు నావే, ఆ రెండు కూడా మరి మా అమ్మ వాళ్ళకి ఇచ్చేసాం కదా నగలు, మరి ఇక్కడికి ఎలా వచ్చాయో అర్థం కావట్లేదు అనగానే కొంపతీసి వల్లి నగలు కాస్త అక్కడికి వెళ్ళిపోయి తన నగలు ఇక్కడికి వచ్చాయా అని చెప్పాను. కానీ అలా ఎలా వస్తాయక్క, ఎవరి నగలు వాళ్ళ బ్యాగ్లోనే పెట్టాం కదా, బహుశా ఆ రోజు లాకర్ దగ్గరికి వెళ్ళినప్పుడే నగలు ఏమైనా మార్చేసి ఉంటుంది, అందుకే ఆ రోజు తిరుపతి బాబాయ్ నగలు తీసుకుని వెళ్ళినప్పుడే టెన్షన్ పడింది అని చెప్పనేసరికి అవును అది నిజమయ్యి ఉంటుంది, ఈ వల్లియే నగలను మార్చేస్తుండొచ్చు, ఇప్పుడు కనుక ఈ విషయం పెద్దత్తకు తెలిస్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది, ఇందాక చూశాను మనం పూజ చేసుకుంటున్నామని పెద్దత్త ఈరోజే పూజ చేయిస్తుంది అని చెప్పనేసరికి అవునా, ఆ విషయం బయటపడితే అప్పుడు చెప్దాం వల్లి పని అని చెప్పాను కానీ ఈసారి మాత్రం నేను వదిలిపెట్టనక్క అని చెప్పి ఇంకా ప్రేమ అంటుంది. అన్న తర్వాత ఇంకా అక్కడ పూజ చేసి అంతా కూడా అయిపోయిన తర్వాత నగలన్నీ కూడా సర్దుతూ ఉండగా భద్రావతి కాస్త వచ్చి నగలు సర్దుతూ ఉండేసరికి రెండు నగల బాక్సులు కాస్త కింద పడిపోతాయి. ఆ రెండు ఈ రెండు నగల బాక్సులే పడిపోవడంతో ఒక్కసారిగా రేవతి షాక్ అయి గబగబా తీయబోయేసరికి రేవతి ఆగు అని చెప్పి భద్రావతి కాస్త తీస్తుంది. ఇదేంటి ఈ రెండు నగలు డిఫరెంట్గా ఉన్నాయి, ఈ రెండు నగలు ప్రేమ నగలతో పాటు ఉన్నాయంటే ప్రేమ నగలు రెండు మిస్ అయ్యాయా? అవును, ప్రేమకు నేను ఎంతో ప్రేమతో చేయించిన ఆ హారం ఏది, ఆ ముత్యాల హారం ఏది, అది ఇది కనిపించట్లేదు. ఆ రెండు వాళ్ళు ఉంచేసుకుని గిల్ట్ నగలు ఇక్కడ పెట్టారా, పైగా ఇవి బంగారపు కూడా కాదు అని చెప్పనేసరికి అది కాదు వదిన ఏదో మారుంటుంది అని చెప్పాను కానీ మారిందా, మారితే ఈ పాటికే తీసుకొచ్చి ఇవ్వాలి కదా, మారలేదు, కావాలనే మార్చారు, రారా తమ్ముడు అని చెప్పి వదిన వద్దొదిన పూజ చేసుకుంటున్నారు వదిన వద్దొదిన అని చెప్పాను కానీ పూజ చేసుకుంటే మా ఇంటి బంగారాన్ని తీసుకెళ్ళి వాళ్ళ ఇంట్లో పెట్టుకుని పూజ చేసుకోవడం ఏంటి, ఇప్పటికే నా మేనకోడల్ని వాళ్ళు వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నారు, ఇంకా నేను ఇంకా భరించలేను అని చెప్పి ఇంకా బ గబగబా వెళ్తుంది. అప్పుడే పూజ చేసుకుని హారతి ఇచ్చేసి ఎవరి భర్తలకు వాళ్ళు అక్షింతలు వేయించుకోవాలని కాళ్ళకి నమస్కారం చేసుకుంటూ అక్షింతలు వేయించుకుంటారు. అమ్మ పూజ సక్రమంగా పూర్తయింది, ఇంకా నేను వెళ్ళొస్తాను అని చెప్పాను కానీ సరే పంతులు గారని పంతులు గారు ఇలా వెళ్తూ ఉంటాడు. అప్పుడే రామరాజు ఒరే రామరాజు అంటూ వేదవతి కాస్త రెండు నగలు తీసుకొస్తుంది. ఏంటి పూజ ప్రశాంతంగా పూర్తయింది అని సంతోషంగా ఉందామనుకునేలోపు మళ్ళీ ఏం గొడవ చేసావు అనగానే గొడవ చేయడం మాకు పనేముందిరా, మీరే నా కోడ నా మేనకోడల్ని ఇంటి కోడలుగా చేసుకున్నది చాలక పైగా నా మేనకోడలు నగలు కూడా మార్చేశారా, రెండు గిల్ట్ నగలు తెచ్చి మా ముఖాన్ని పాడేసి మా బంగారపు నగలు మీ ఇంట్లో పెట్టుకున్నారా, చిచ్చి ఇదేం బతుకు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు భద్రావతి అని చెప్పనగానే కావాలంటే చూడు, ప్రేమ నగలతో పాటు ఈ రెండు రోల్డ్ గోల్డ్ నగలు వచ్చాయి అంటూ ఆ రెండింటిని కాస్త చేతిలో పెట్టేసరికి ఎవరివి నగలు అనగాని ఈ నగలు వల్లి అక్కవే మామయ్య గారు అని చెప్పనేసరికి ఇదేంటి గిల్ట్ నగల వల్లివి, వల్లివి ప్యూర్ బంగారం కదా అనగానే ఇంకా వెళ్ళి లోపలికి వెళ్ళి చూసేసరికి కాదు మామయ్య గారు, వల్లి అక్క నగలన్నీ కూడా డూప్లికేట్ నగలే అని చెప్పి ప్రేమ అంటుంది. ఏంటమ్మ వల్లి ఏంటి అనగానే అచ్చిబాబో నాకేం తెలియదు మామయ్య గారు అని చెప్పనేసరికి వల్లి అక్క నగల్లో నా రెండు హారాలు ఉన్నాయి చెప్పక్క అని చెప్పనేసరికి అది నన్ను అడుగుతావేంటి నాకేం తెలుసు అనగాని చెంప చెల్లు మనిపిస్తుంది ప్రేమ అయితే. నిజం చెప్తావాక చెప్పవా అనగానే అది అది లాకర్లో పెట్టేటప్పుడే నేనే మార్చేశాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగా చేశావో, నీ పెద్ద కోడలతో కలిసి నువ్వు ఈ రకంగా నగల్ని మార్చేశావా, అందుకేనా మా ఇంటికి పంపించేశావు నగలు, వాటితో పాటు రెండు డూప్లికేట్ హారాలు పంపించేస్తే అవి మేము నిజమనుకుని ఇంట్లో పెట్టేసుకున్నాం, అసలు బంగారు నగలు నీ పెద్ద కోడల దగ్గర భద్రంగా దాచేవన్నమాట. చిచ్చి పరాయి వాళ్ళ సొమ్ముకి పరాయాళ్ళ బంగారానికి ఆశపడతావని కలలో కూడా అనుకోలేదు రామరాజు. కష్టపడి పైకొచ్చావనుకున్నాను కానీ నా కోడలతో పని చేయించావు, ఇప్పుడు నా కోడలి నగలు కూడా ఇంట్లోనే పెట్టుకున్నావు. నా ఇంటి సొమ్ము నా ఇంటి బిడ్డల్ని నువ్వు తీసుకోకుండా నీ ఇంట్లో పెట్టుకోకుండా అస్సలు ఉండలేవే అంటూ నోటుకొచ్చినట్టల్లా మాట్లాడుతుంది. చూడత్తా, ఈ విషయం మామయ్యకి తెలీదు, పూర్తిగా వల్లి అక్కే చేసింది. వల్లి అక్క బంగారపు నగలే బంగారపు నగలు కావు కాబట్టే నా బంగారపు నగలు తన దగ్గర పెట్టుకుని డూప్లికేట్ నగలు నీ నగలతో పాటు పంపించేసింది. దానికి మామయ్యనంటావేంటి? మామయ్య ఎప్పుడూ ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే వ్యక్తి కాదు. ఆయన నీతిగా నిజాయితీగా కష్టపడి బ్రతకాలి అనుకుంటారు. నన్ను ఉద్యోగం చేయమన్నారు అంటే మామయ్య చెయ్యొద్దనే చెప్పారు. నేను నా భర్తకు సహాయం చేయడం కోసం చేశానే తప్ప మామయ్య కష్టపడి నన్ను డబ్బులు తీసుకురమ్మని ఏ రోజు చెప్పలేదు. నాకు ధీరజ్కు చదువుకి ఎంత ఖర్చైనా మామయ్యే ఇస్తానని చెప్పారే తప్ప ఎప్పుడూ నన్ను కష్టపడమనలేదు. అలాంటిది నువ్వు మామయ్యని తప్పు పడతావేంటి? మామయ్య ఎంతో కష్టపడి తన కాళ్ళ మీద తను నిలబడి ఒక గొప్ప స్థాయికి వచ్చాడు. అలాంటి వ్యక్తిని పదే పదే నువ్వు అవమానిస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోను. ఎప్పుడో జరిగిపోయిన పెళ్లిని మనసులో పెట్టుకుని పదే పదే దాని గురించి ఆలోచిస్తున్నావు. ఇక్కడ వేదవతి అత్తను కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటున్నాడు మామయ్య. తనకు ఇష్టం లేని పెళ్లి చేస్తే తను సంతోషంగా ఉండదు కదా, అది అర్థం చేసుకోకుండా ఇష్టమైన వ్యక్తిని పెళ్లి చేసుకుని నీ చెల్లెలు సంతోషంగా ఉందని అనుకోవచ్చు కదా పెద్దత్త, ఎందుకు పదే పదే మావయ్యని అవకాశం దొరికినప్పుడల్లా నిందిస్తూ బాధ పెడుతూ ఉంటావు? ఇక మీదట మావయ్యని నువ్వు బాధ పెట్టడానికి వీల్లేదు. మావయ్య ఏ తప్పు చేయలేదు, మావయ్య చాలా మంచివారు. ఈ నగలు మార్చడం వెనక ఉన్నది కూడా వల్లి అక్కే, వల్లి అక్కకి సంబంధించే ఇదంతా జరిగింది తప్ప మావయ్య తప్పు చేయలేదు అంటూ ఇంకా ప్రేమ గట్టిగానే మాట్లాడుతుంది. నగలు తీసుకొచ్చి ఇచ్చేసే వల్లి అక్క అని చెప్పనేసరికి ఆ రెండు హారాలు తీసుకొచ్చేసి ఇచ్చేసి ఈ డూప్లికేట్ నగలను కాస్త వల్లి తీసుకుంటుంది. మీ నగలు మీకు వచ్చేసాయి కదా, మీ నగల మీద ఎవరికీ అంత ఆశ లేదు, నా కోసం ప్రేమగా చేయించాను అని చెప్పావు కదా, అవి నీ దగ్గరే పెట్టుకో. నా భర్త ఎప్పుడైతే కష్టపడి సంపాదిస్తాడో ఆ రోజే నేను నగలు చేయించుకుంటాను అని చెప్పి ప్రేమ కాస్త చెప్తుంది. ఇంకా అందరూ లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఏంటి వల్లి ఏంటిదంతా, నీకు బంగారపు నగలు లేవా? లేకపోతే లేకపోవడం ఏంటి, అయినా మీ అమ్మ వాళ్ళు కోటీశ్వర్లు కదా, కోట్లలో బిజినెస్ ఉంటుంది, నీకు బంగారపు నగలు లేకపోవడం ఏంటి, నీ నగలన్నీ అని చెప్పి మొత్తం చూసేసరికి అన్నీ డూప్లికేట్ నగలే, ఒక్కటి కూడా ఒరిజినాలిటీ ఉండదు అని చెప్పనేసరికి ఏంటి నాకు ఇచ్చిన ఉంగరాలే డూప్లికేట్ అంటే నీ దగ్గర ఉన్న నగలన్నీ డూప్లికేటేనా అంటే నువ్వు చెప్పింది కూడా అబద్ధమే అన్నమాట. తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ దగ్గర అనగానే ఏం మాట్లాడుతున్నావు, తాడేపల్లిగూడెంలో ఎయిర్పోర్ట్ ఎక్కడుందక్క అని చెప్పి సాగర్ అంటాడు. ఏంట్రా లేదా అని చెప్పాను కానీ ఎక్కడుందక్క అని చెప్పాను కానీ మరి ఫిబ్రవరి ముప్పయో తారీఖున నా పేరున రెండెకరాలు రాస్తానన్నారు. ఓసి పిచ్చక్క, అసలు ఫిబ్రవరి నెలలో ముప్పయో తారీఖు ఉంటుందా? ఇరవై తొమ్మిదో తారీఖే నాలుగు సంవత్సరాలకోసారి వస్తుంది. అలాంటిది ముప్పయో తారీఖు ఎన్ని జన్మలెత్తినా రాదు. వీళ్ళు నిన్ను ఈ రకంగా మోసం చేశారు, ఏంటి చెప్పండి మాట్లాడరేంటి అంటూ గట్టిగా నిలదీసేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక ఏడవడం మొదలు పెడుతుంది. ఏడవడం మొదలు పెట్టేసరికి ఇంకా చందు ఆవేశాన్ని ఆపుకోలేక చెంప చెల్లు మనిపిస్తాడు. చెప్పు అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక భాగ్యం కూడా టెన్షన్ పడిపోతుంది. ఇప్పుడు మళ్ళీ చందు పది లక్షల విషయం ఎక్కడ బయట పెడతాడా అని లోపల ఆనందరావు అయితే చాలా టెన్షన్ పడతాడు. మరి ఇప్పుడు చందు పది లక్షల విషయం బయట పెడతాడా? భాగ్యం ఏ రకంగా అబద్ధాలు చెప్పి తప్పించుకుంటుంది? మరి ఆ చెప్పిన అబద్ధాలు నిజమని నమ్ముతారా, లేక రామరాజుకు కూడా వాళ్ళు చెప్పిన దాని మీద అనుమానం కలుగుతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.